Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి పెద్ద అలర్ట్ అండి ఇది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడాల్సిన సమయం అయితే వచ్చింది. దయచేసి ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇది పెద్ద అలర్టు. వీడియోను చివరి వరకు చూడండి. ఇక నేను ప్రతి వీడియోలోనూ కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. దయచేసి ప్రతి అన్న, ప్రతి అక్క, ప్రతి చెల్లి కూడా, ప్రతి తమ్ముడు కూడా ఎవరైతే వీడియోను చూస్తున్నారో వారందరికీ కూడా నేను పదే పదే ప్రతి వీడియోలోనూ కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఎంతో ఖర్చు చేస్తూ ఉంటారు బజార్లోకి వెళ్ళినప్పుడు, లేకపోతే ఇంకో చోటుకు వెళ్ళినప్పుడు. మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయమనేసి అయితే నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతూ ఉన్నాను. నేను పైన QR code అనేది ఇస్తూ ఉన్నాను వీడియోలో. వీడియో చివరి వరకు కూడా QR code మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు మీ ఫోన్ తీసుకుని మీ యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేసి మీరు ఆ QR కోడ్ను స్కాన్ చేసినట్లయితే స్కాన్ QR అని ఉంటుంది ఫోన్పేలో. స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని మీరు హెల్ప్ చేయమని నేను చాలా రోజుల నుంచి ప్రతి వీడియోలను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ ఎవరు కూడా స్పందించట్లేదు. మనకు నిన్నటి రోజున మనకు వెంకటేష్ గారు 50 రూపాయలనైతే మనకు సెండ్ చేయడం జరిగింది ఫోన్పే ద్వారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. మాలాంటి వాళ్లకు ఎంతో కొంత హెల్ప్ చేయండి. అలాంటి వికలాంగులకు కొద్దిగా భరోసా ఇచ్చిన వారు అవుతారు. మీకోసం నేను ఎంతో కష్టపడి వీడియోస్ అయితే తయారు చేసి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తూ ఉన్నాను. ఇక నా వల్ల మీకు ఎంతో కొంత మేలు జరిగింది అనుకుంటే తప్పకుండా నాకు సహాయం చేయండి. QR code అనేది ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. QR code అనేది సహాయం చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని మన తెలంగాణ వాళ్ళు మంచి దయార్థ హృదయం కలిగిన వారు. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎంతో ఖర్చు చేస్తూ ఉంటారండి. సామాన్యులే చూస్తూ ఉంటారు నా వీడియోని, సామాన్యులే మనకు హెల్ప్ చేసేది కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఆ QR code scan చేసి ఇప్పుడే హెల్ప్ చేయండి. మీ హెల్ప్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ తేదీలోపు కనుక మీరు ఇలా చేయకపోతే తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది రద్దు అవుతుంది. అలాగే రేషన్ కూడా బంద్ అయిపోతుంది. అలాగే మనకు ఏ పథకాలు కూడా రావండి. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలామంది చూస్తున్నారన్నా, నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను కానీ హెల్ప్ చేయలేదు, అలాగే వీడియోను లైక్ కూడా చేయట్లేదన్నా. దయచేసి వీడియో ఏంటి అడుక్కుంటున్నాడు అనుకోవద్దు, దయచేసి హెల్ప్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. తెలిసిన మీ వాళ్ళందరికీ, మీ దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక్కడ ఎందుకు రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ అలర్ట్ ఎందుకు వచ్చింది అనేది కూడా నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. మీరు ఆ న్యూస్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ పైన ప్రూఫ్తో కూడా చూడొచ్చు. ఇక వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిందండి డిసెంబర్ నుంచి కూడా. ఇక ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డును అర్హతగా తీసుకుంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డులు ఇప్పటికు కూడా మనకు 90% మందికి మాత్రమే ఉన్నాయి. ఇంకా 10% మందికి రేషన్ కార్డులే లేవు. కొత్తగా పెళ్ళిళ్ళైన వారికి, లేకపోతే కొత్తగా వేరే చేసుకున్న వారికి, అలా రకరకాల వారు ఉన్నారండి. వారందరూ కూడా ఎంతగానో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక రేషన్ కార్డులు లేక కొన్ని లక్షల మందికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పథకాలు కూడా ఆగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. గతంలో కూడా నేను వీడియోస్ అయితే చేశాను. ఇక ప్రభుత్వం కూడా గత ఫిబ్రవరి నెల 29 వరకు కూడా మనకు అవకాశం ఇవ్వడమే జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా కార్డులోని ప్రతి ఒక్కరు కూడా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఏదైతే రేషన్ తీసుకునేటప్పుడు వేలుముద్ర అనేది వేస్తారో అదేవిధంగా వారి యొక్క మిషన్లో, ఈ పాస్ మిషన్లో మీరు వేలుముద్ర అనేది వేయాలి. ప్రతి కుటుంబ సభ్యుడు, అంటే మీ కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు కూడా వెళ్ళి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీరు ఈ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గతంలో ప్రభుత్వం అయితే గత ఫిబ్రవరి 29 వరకు కూడా అవకాశం ఇచ్చింది, ఫిబ్రవరి నెల. కానీ ఇంకా 74% మంది మాత్రమే ఈకేవైసీ చేసుకున్నారని. ఇక ప్రతి పథకానికి రేషన్ కార్డుతో సంబంధం ఉంది కాబట్టి ప్రతి పథకం రావాలన్నా రేషన్ కార్డు ఇంపార్టెంట్ కాబట్టి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు 2030 వరకు కూడా ఉచిత రేషన్, మరో 2 ఏళ్ల పాటు, మరో 4 ఏళ్ల పాటు కూడా ఉచిత రేషన్ అనేది ప్రకటించింది. కాబట్టి ప్రతి నెల కూడా మీరు ఉచితంగా రేషన్ అనేది తీసుకోవాలనుకుంటే కూడా మీకు రేషన్ కార్డు ఉండాలి కదా. ఫస్ట్లో రేషన్ కార్డు అనేది లేకపోతే మీరు రేషన్ ఎలా తీసుకుంటారు, పథకాలు ఎలా తీసుకుంటారు? కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి మీరు తెలంగాణలోని ఏ జిల్లాలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ఈ నెల 30వ తారీఖు వరకు కూడా సమయం ఉంది. ఈ నెల 30వ తారీఖు లోపు మీరు ఈ రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటేనే మీకు ఈ రేషన్ కార్డు అనేది ఉంటుంది. లేకపోతే మనకు రేషన్ కార్డు అనేది బంద్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏం చేయక్కర్లేదు, నేరుగా మీ రేషన్ దుకాణానికి వెళ్ళి ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళి కుటుంబంలో ఉన్న వారందరూ కూడా కేవలం ఇంకా 100లో 74 మంది మాత్రమే చేసుకున్నారట. ఇంకా 26 మంది అయితే ఈకేవైసీ చేసుకోలేదు. అటువంటి వారందరూ కూడా గుర్తించి ఒకవేళ మీరు కనుక చేసుకుని ఉంటే మీ వాళ్ళు ఎవరైనా దోస్తులు కానీ బంధువులు కానీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేసి వారికి కూడా విషయం అనేది తెలియజేయండి. వారు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి మేము మా ఊర్లో లేం కదా, మేము ఎక్కడికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలని మీరు అనుకోవచ్చు. అలా ఏం లేదు, మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా మన తెలంగాణలో ఉంటే చాలు, మీరు వెళ్ళి ఈ రేషన్ కార్డు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం కూడా కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా కొత్త రేషన్ కార్డులు వస్తాయని చాలామంది అనుకున్నారు. కానీ కొత్త రేషన్ కార్డుల జాడే లేదు, కొత్త రేషన్ కార్డుల ఊసే లేదు. ప్రభుత్వం అయితే బిజీగా ఉంది.
ఈ నేపథ్యంలో మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రాబోతుంది. మీ సేవా సెంటర్ల ద్వారా మీరు కనుక ఈ కొత్త రేషన్ కార్డులు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలు అనేది పరిశీలించి మీకు అందరికీ కూడా మనకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోండి ఉన్నవారు, ఇక లేని వారందరికీ కూడా మనకు కుటుంబ సభ్యులను చేర్చుకోవడం కానీ, కుటుంబ సభ్యులను తొలగించడం కానీ, అలాగే కొత్తగా పెళ్ళైన వారందరూ కూడా రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్న నేపథ్యంలో మన తెలంగాణ ప్రభుత్వం కూడా కీలక ప్రకటన అయితే చేయబోతోంది. త్వరలోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా జారీ చేయబోతోంది. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డు ఉంటేనే పథకాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డుకు సంబంధించి వచ్చిన ఈ అలర్ట్ని అయితే వదిలిపెట్టద్దు. ఈ నెల 30 వరకు సమయం ఉంది. మళ్ళీ కూడా గడువు పొడిగించే అవకాశం లేదని కూడా ఇక్కడ మీకు స్క్రీన్ పైన క్లియర్గా ఇచ్చింది. చదువుకోండి కావాలంటే, నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి నా వీడియోస్ వల్ల మీకు ఏదైనా ఉపయోగం మేలు జరిగింది అనుకుంటేనే దయచేసి నేను ఇచ్చినటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీరు స్కాన్ చేసి చేయండి. చాలామంది వికలాంగులు వారి కుటుంబం పైన భారంగా ఉంటారు. నేనేదో మీకోసం ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేసి మీకు అందిస్తూ ఉన్నానండి. నా వంతు నేను కష్టపడుతూ ఉన్నాను. మీ వంతుగా నాకు కష్టపడిన చూసి ప్రతిఫలంగా మీరు నాకు ఏదైనా కూడా డొనేట్ చేయొచ్చు. కాబట్టి మాలాంటి వికలాంగులకు ఎంతోమందికి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా QR code scan చేసి హెల్ప్ చేయండి. అలాగే ఈ నెల 30 తారీఖు లోపు రేషన్ కార్డులకు సంబంధించి ఏదో ఒక రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఇది ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు, దోస్తులకు వీడియోను షేర్ చేయండి. షేర్ బటన్ ఉంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే, కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.